మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో బస్సు కోసం విద్యార్థుల రాస్తారోకో. చేగుంట పట్టణ కేంద్రంలో గల మోడల్ స్కూల్ సమీపంలో గల జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు రాస్తారోకో చేశారు. జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు మాకు బస్సు కావాలి, న్యాయం కావాలి, డిఎం రావాలి అని చెప్పి నినాదాలు చేస్తూ బస్సు ముందు బైఠాయించి కూర్చున్నారు. జూనియర్ కాలేజ్ ఉపాధ్యాయురాలు మాట్లాడుతూ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ 2009లో ప్రారంభమైంది. అప్పటి నుండి మా పిల్లలకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చిన్న చిన్న పల్లెటూరులో ఉన్నటువంటి రెడ్డిపల్లి, అనంతసాగర్, చిన్న శివనూరు, కన్యారం, చందాయిపేట, పోలంపల్లి మొదలగు గ్రామాల నుండి నడిచి వస్తారని అన్నారు.
చెప్పినాం డిఎం రావాలా, మీ ఇద్దరు డిఎం రావాలి, ఇక్కడికి బస్సు కదలాలా.
మీ తప్పే అని చెప్తున్నారు. నువ్వు మాట్లాడతావా? కథలు కాదు, ఆల్రెడీ అయిపోయింది. ఈరోజు కొత్త కాదు.
సార్ నువ్వు అట్లా చెప్పి ఇప్పుడు మేము పోతామని చెప్పినామా?
చెప్పి చెప్పి మీ తప్పే, వాళ్ళే తప్పు, మాది కాదు.
మేము ఆల్రెడీ మీ సిద్దిపేట డిఎం చెప్పినాం, బస్సుకి రాపమని చెప్పినా ఓకే అన్నాడు.
ఆడ బస్ ఆపవు.
ఎవడన్నా దిగాల, అందరు ఈయన ఎక్కాలా, ఈయన దిగాల.
అవు నీ పోయేటప్పుడు ఆపుకుంటే నీ ముందే పోతుంది. అది పోతారు కదా, టైం అయిపోయింది వాళ్ళకి.
ఆడ ఆడ ఇంతకే తీసుకున్నా దిగాల, ఆడ బస్సు ఇళ్ళకెళ్ళి దిగాల.
దించావా వాళ్ళని? నువ్వు గాడ దించి గాడి నచ్చిపోతే బాగుందా?
ఇప్పుడు ఆపమని
ఇంకోటి వాళ్ళకు హాస్టల్ ఉందే, వాళ్ళకి హాస్టల్
ఇప్పుడు ఆపమని ఆపలేదు సార్, ఇప్పుడైతే ఆపలేదు.
ఎప్పుడు ఆపుతలేవు.
ఉంది,
ఈ రోజు కాదు, రోజు విషయం.
నేను రోజు రాను సార్,
అది రెసిడెన్షియల్ డే స్కాలర్ కాదు, అది వాళ్ళకి బస్
రాకపోతే నువ్వు వచ్చి రోజు ఆపాలి కదా. ఈ రోజు ఎందుకు ఆపలేవు?
వెళ్ళినా
వేయద్దు.
తప్పు, నీ సొంత బస్సు కాదు ఇది.
ఆపిన సార్, నా సొంతదని నేను అంటలేను.
ఈ బస్సు నీ సొంత బస్సు కాదు. వాళ్ళు ఎక్కడ అమ్మని ఆపాలి, ఎక్కడ
నాకు కూడా పిల్లలు ఉన్నారు సార్, పిల్లలకు
నీ బిడ్డే వర్షంలో 20 కిలో నడతా ఊపుకున్నాను.
కావాలి. అవునే, ఈ రోజే చెప్పు.
నీ పిల్లలు కాదా ఇల్లు?
వాళ్ళకి ఆపిన వాడా?
నువ్వు ఎట్లా ఆపావు బస్సు?
వాళ్ళకి థియేటర్లు కదా, వాళ్ళు అడగాలి కదా.
నువ్వు మొన్న ఆపలే బస్సు, నువ్వు ఆపలే మొన్న,
ఎన్నడూ ఆపావు? ఆ రోజు నీదే 30 మంది
నువ్వేనాడా
అరే నేను రాను సార్, నేను మొన్న రాను.
వదిలిపెట్టిపోయినావు. వర్షం పడుతుంది. మొన్న కాదు, అడుగు చెప్తారు వాళ్ళ పిల్లలు. నువ్వు వచ్చిన రోజే
చెప్పమని సార్, మొన్న ఎవరు
ఏ ఆ రోజు ఆపకుండా అయితే అంకులే కదా.
నేను రానే రాను. నేను చెప్పమని సార్, అరే నేను వచ్చా నిన్న వచ్చినా అని చెప్పినా, నిన్న ఆపిరు ఎక్కిరు
అయ్యో వాళ్ళు అంటుర్రే, వాళ్ళు అంటున్నారు కదా. 15 రోజుల ముందే మరి ఆ రోజు ధర్నా ఇది.
మనకు ఇది రాస్తుంది.
ఎలా రాలేవు నువ్వు?
12
అవటం
మీదైతే 100% తప్పు.
100% తప్పే. వీళ్ళు ఇంటి బస్సులో బిహేవియర్ ఉంది. మీ ఇంటి బస్సు అది.
మోడల్ స్కూల్లో ముద్దు వస్తుంది
లోపలికి ఇచ్చాయట, థియేటర్లకు ఇచ్చాయట.
నేను కాదు. ఇలా చూడు, ఇలా చూడు, మీరు రికార్డు చేసిన సత్యనారాయణ సార్ పంపుతానే నీకు మాకు దోస్త్ అయినా
వాళ్ళకి అంతమంది
ఈడ బస్ వస్తుంది కాదు,
డ్రైవర్ అయితే కనబడుతుంది కదా, పిల్లలు ఉన్నది లేనిది.
నిన్న వచ్చిన డ్రైవర్
కండక్టర్ కాదు, ఈయననే నిన్న వచ్చింది.
వీళ్ళిద్దరే అంటే సార్, వీళ్ళిద్దరే అంటే
ఇద్దరే వచ్చింది.
ఫోటో తీయండి,
కూడా వీలే.
సార్ ఒకసారి లేవు.
నీకు తెలిసి ఇవన్నీ ఏడాది అంతా
ఏడాపాలి
ఆపినా పట్టలేరు.
ఆపినా బాగా లోపల దర్పాలి, అయినా అందరు దర్పేయాలి.
బస్ బంద్ చేయరు.
నువ్వు ఆపకుండా ఉంది ఆడేస్తారా ఎక్కుతారా?
మాకు ఎట్లా నువ్వు
కథలు చెప్పకు. నువ్వు ఆయన మీద చెప్తావు, ఆయన వినండి. అవన్నీ ఏం లేదా? నువ్వు నిన్న కూడా నువ్వు మీరే, నిన్న వచ్చింది మీరే.
మరి మొన్న ఎందుకు ఆపలేదు సార్? మొన్న మీరేట కండక్టర్, మొన్న రెండు డ్రైవర్ ఈయనేటగా.
ఈయన డ్రైవర్ 30 మంది వర్షం పడుతుంటే వాళ్ళు పెట్టిపోయినా ఇక్కడ ఎట్లా వస్తారు వాళ్ళు? ఆధార్ కార్డు లేవు, ఏం లేవు, ఏడుకెళ్ళొస్తారు? నీ బిడ్డ అయితే ఎట్లా పోతావా?
అదే మోడల్ స్కూల్ జీతాలు మోడల్ స్కూల్ మేడం ఇస్తుందిరా, నీకు తెలియదు.
ఏం చెప్తున్నాడు?
మోడల్ స్కూల్ వాళ్ళు జీతాలు
ఏ నువ్వన్నా కండక్టర్ అన్నా డ్రైవర్ అన్నా ఒకటే.
మనం కట్టిన ట్యాక్సులకు
డ్రైవర్ అన్నా కండక్టర్ ఒకటి, ఇద్దరు కలిసి చేస్తారు ఆ డ్యూటీ.
బస్సు.
ఆయన మీద నువ్వు చేయద్దు, నువ్వు మీద ఆయన చేయద్దు.
ఇక్కడ model school, government junior college రెండు ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి.
ఓ ఈ డ్రైవర్ లేని
ఎవరు మాట్లాడదు. మోడల్ స్కూల్ అనేది రెసిడెన్షియల్, వాళ్ళకి ఆల్రెడీ హాస్టల్ ఉంది. మా జూనియర్ కాలేజ్ అనేది ప్యూర్లీ డే స్కాలర్, మాకు హాస్టల్ ఉండదు. అయినప్పటికీ ఈ ఆర్టీసీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మోడల్ స్కూల్కు బస్ వేసిండ్రు. అది వాళ్ళ సొంతంగా కాదు, ఇది మోడల్ స్కూల్ తర్వాత జూనియర్ కాలేజ్ కలిపి వేసిన బస్సు ఇది. పాలిటెక్నిక్ కాలేజ్ పిల్లలు కూడా ఎక్కచ్చు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఈ బస్సును తీసుకుపోయి డైరెక్ట్గా కాంపౌండ్లో పెడుతున్నారు. ఇందులో ఆ మోడల్ స్కూల్ కాంపౌండ్లో పెడుతున్నారు. ఆ స్కూల్ పీఈటీ హెచ్ఎం ప్రిన్సిపాల్ ఏం చేస్తున్నారు, ఈ పిల్లలు లోపల రానివ్వడం లేదు. బస్సు ఎక్కడ ఎక్కాలంటే ఇక్కడ ఎక్కమంటున్నారు.
ఇక్కడ
వీళ్ళేమో బస్సు ఆపుతలేరు.
నిన్న ఇది కూడా ఆపలేదు, ఇక్కడ కూడా ఆపలేదు.
వర్షాలల్లో ఇంత భారీ వర్షాలల్లో వీళ్ళు బస్ ఆపకుండా పోతే నేను 5 గంటలకు వాళ్ళు ఎట్లా పోవాలా?
సుమారు 60 మంది,
ఒక్కొక్కరు 20, 25, 30 కిలోమీటర్ల దూరం పోవాలా. తల్లిదండ్రులు పాపం వీళ్ళు వచ్చేదాకా ఎంత టెన్షన్.
60 మంది అమ్మాయిలు,
డబ్బులు కూడా ఉండాలి.
ఆధార్ కార్డు పెట్టుకొని వస్తారు, డబ్బులు ఉండయి, ఏముండయి.
60 మంది, 60 మంది అమ్మాయిలు ఎట్లా పోతారు ఇంటికి?
అంటే ఇక్కడ వివక్ష ఎందుకు, వీళ్ళకెందుకు ఆ మోడల్ స్కూల్ మీద అంత ప్రేమ? డిఎంలో నేను క్వశ్చన్ చేస్తున్నా. ఇప్పటికీ మేము ఆల్రెడీ 2 సార్లు మేము కంప్లైంట్ చేసినాం.
ఏమిస్తున్నారు వాళ్ళకి స్పెషల్గా?
ఇది మూడోసారి ఇది బస్ ఆపకపోవడము. దామోదర రాజ నరసింహ గారి పిఏతో నన్ను ఫోన్ చేయిస్తే నేను సర్వే చేసి బస్సు వేయిస్తాను, మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తా అని చెప్పిండు. మేము ఒకటే చెప్పినాం, ఏ స్కూల్కు కాలేజీకు బస్సు పోవద్దు, అందరికీ పొత్తుల మధ్యలో ఇక్కడ బస్సు పెట్టాలి. ఒక కామన్ పాయింట్లో బస్సు ఆపితే అక్కడికే పిల్లలు రావాలా, పిల్లలు ఎక్కాలా, ఒక పట్టి ఒక టైం వాడాలా.
దాని లోపల పోవడం ఏంది?
ఈ బస్ అనేది సెపరేట్ వాళ్ళు ఇవ్వలేదు కదా, వాళ్ళేం వాళ్ళ మోడల్ స్కూల్కి వెళ్ళి ఈ బస్ కొని పెట్టలేదు కదా, ప్రైవేట్ బస్ కాదు కదా, ఇది గవర్నమెంట్ బస్ కాబట్టి మా విద్యార్థులకు కూడా సమానంగా రావాలి.
అది వాళ్ళే సపరేట్గా మాట్లాడుకున్నట్లు వాళ్ళ ఇంట్లో పోవడం ఏంది?
లేదా వాళ్ళకు బస్సు వేస్తే మాకు బస్సు కూడా వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. డిఎం గారు ఇప్పుడు వస్తా అని చెప్పి సర్వే కోసము, కాబట్టి డిఎం వచ్చేంత వరకు ఈ బస్సు ఇక్కడనే అవుతుంది.
స్టాఫ్ నుండి మాట్లాడుతున్నాను. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ 2009లో స్టార్ట్ అయింది సార్. అప్పటి నుండి మా పిల్లలకు ప్రాబ్లమ్సే. చిన్న చిన్న పల్లెటూర్ల నుండి నడిచి వస్తారు సార్. రెడ్డిపల్లి, అనంతసాగర్, శివనూరు, రాంపూర్, కన్యారం, నెక్స్ట్ చందాయిపేట, చందంపేట, పోలంపల్లి, ఈ చిన్న చిన్న ఊర్ల నుండి పిల్లలు నడిచి వస్తారు సార్. అయినా పిల్లలు అడ్జస్ట్మెంట్లో వస్తున్నారు. ఇన్ని రోజులు వాళ్ళు మేము పిల్లలకు మాట్లాడుకుంది ఏంటంటే ఆటోలు కట్టుకొని రండి నాన్న, మీకు సేఫ్టీ ఉంటుంది అని వచ్చినాము. లాస్ట్ ఇయర్ ఇబ్రహీంపూర్ నుండి వచ్చేటటువంటి ఆటో ఒకసారి యాక్సిడెంట్ అయింది. అప్పటి నుండి పిల్లల యొక్క పేరెంట్స్ ఆటోలో పంపించడానికి చాలా భయపడుతున్నారు. ఆర్టీసీ బస్సు ఒకటే మాకు సహారా సార్. ఆ బస్సు కూడా ఒక దుబ్బాక నుండి వస్తుంది, ఒకటేమో సిద్దిపేటకి వస్తుంది, ఒకటి మెదక్ నుండి వస్తుంది సార్. మరి ఆ బస్సులు వస్తున్నాయి కానీ కొన్ని రోజుల నుండి, కొన్ని సంవత్సరాల నుండి వస్తున్నాయి సార్. అయినా సరే మోడల్ స్కూల్ స్టార్ట్ అయినప్పుడు వస్తుంది ఆ 4-5 సంవత్సరాల నుండి. అయినా మేము ఏమనలేదు సార్, పిల్లలు అలాగే వస్తూ ఉంటారు. కానీ ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ నుండి మా పిల్లల్ని కూడా ఎక్కనీయటం లేదు. మా పిల్లల్ని ఇక్కడ టర్నింగ్ ప్లేస్లో ఎక్కుతారు సార్. జూనియర్ కాలేజ్ దాటి టర్నింగ్ ప్లేస్కి వస్తారు. ఈ టర్నింగ్ ప్లేస్లో కూడా ఎక్కుదాము అని అంటే అక్కడ కూడా ఆగకుండా డైరెక్ట్ ఆ బస్సులో మోడల్ కాలేజ్లో లోపలికి వెళ్తారు సార్. కాంపౌండ్ లోపల గేట్ లోపల వెళ్ళి అక్కడ ఎచ్చుకుంటానంటే చిన్న పిల్లలు నానా అని మేమే మా పిల్లలకు సముదాయించినాము. అయినా కూడా లోపలికి వెళ్ళి ఎక్కుతారు. పిల్లలందరూ నిన్న తర్వాత లాస్ట్కు మా పిల్లలు ఎక్కుతామంటే అక్కడ స్టాఫ్ మా పిల్లల్ని బెదిరించిందంట. బెదిరించడం కూడా కాళ్ళు ఇరగొడతాము ఎక్కుతామని అంటే అన్నారంట. ఒకసారి మా పిల్లల్ని గల్లాలు పట్టుకొని పిల్లల్ని నెట్టేసిందంట, కిందికి దించేసిందంట సార్. అయినా మేము ఏమనలేదు. లాస్ట్ టైం ఒకసారి వర్షాలు పడుతుంటే బస్సు వెళ్ళిపోయిందంట సార్. పిల్లలు ఎక్కుతామని వెనుకబడి వెనుకబడి బస్సుకు పరిగెత్తినా కూడా ఆపకుండా వెళ్ళిండ్రంట. పిల్లలు ఫోన్లు, పిల్లల పేరెంట్స్ ఫోన్లు మాకు మా ప్రిన్సిపల్ సార్కి వచ్చినాయి. ఏమీ చేయలేకపోయినాం సార్. పిల్లల దగ్గర డబ్బులు కూడా ఉండవు. ఆధార్ కార్డు ఒకటి ఉంది కాబట్టి పిల్లలకు డబ్బులు లేకుండా పంపిస్తున్నారు. పేద పిల్లలు సార్, పేద విద్యార్థులు, పేద వాళ్ళ తల్లిదండ్రులు కూడా. లాస్ట్కు ఒకసారి అయింది అని ఊరుకున్నాము. అప్పుడు కూడా ధర్నా చేసినాము, ఎవరు స్పందించలేదు సార్. ఈసారి నిన్న కూడా జరిగింది ఏంటంటే, నిన్న కూడా వర్షం ఉంది, ఎక్కువ వర్షం లేకున్నా చినుకులు అవి ఉన్నాయి సార్. అయినా కూడా పిల్లలు వెనుకబడితే అబ్బాయిలు అంటే నడిచిపోతారు, అమ్మాయిలు కూడా నడిచిపోతారు. వర్షం పడుతుందని నిన్న బస్ ఎంట పరిగెత్తినా కూడా ఆగకుండా ఆ బస్సు అలాగే వెళ్ళిపోయిందంట సార్. పిల్లలు 6, 6:30 వరకు ఇక్కడే ఉన్నారంట సార్. పిల్లల పేరెంట్స్ వచ్చి పిల్లల్ని తీసుకెళ్లేంత వరకు పిల్లలు 6, 6:30కు అమ్మాయిలు sir, first year second year చదువుతున్న అమ్మాయిలు చీకట్లో అడవిలో ఉన్నట్టు ఇక్కడే ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఎవరు వాళ్లకు న్యాయం చేస్తారు? ఎవరు వాళ్లకు దిక్కు సార్? మేము మా ఇళ్ళకి వెళ్తాం, ఊర్లలోకి వెళ్తాం. ఇప్పుడు పిల్లలకు పరిస్థితి ఏంటి సార్? వాళ్ళకు ఒక గార్డ్ మాకు ఇక్కడ ఇవ్వలేరు సార్. మోడల్ స్కూల్ అంటే అది రెసిడెన్షియల్, రెసిడెన్షియల్ అయినా వాళ్ళకు బస్సు సఫలు ఉంది. ఆ బస్సులో ఎక్కే పిల్లలు దాదాపుగా చౌరాగా దిగుతారంట. వేరే ఊరు పిల్లలు అంటే మా ఊరు పిల్లలే సార్. అలాంటప్పుడు మాకు ఎవరైనా సరే న్యాయం చేయాలి. మా పిల్లలు ఒక బస్సు అయినా ఇప్పియండి, లేదంటే ఆ బస్సులో షేరింగ్లో మా పిల్లల్ని కూడా విద్యార్థులే అని చెప్పేసి వాళ్ళు మానవతా దృక్పథంతో మా పిల్లల్ని కూడా ఎక్కించుకునే ప్రయత్నం చేయాలి సార్. దాని
ఏ కాలేజీ?
నా పేరు శ్రావణి. నేను ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. మాకు 3-4 డేస్ నుంచి బస్సు ఆపడం లేదు. ఇట్లా 3-4 టైమ్స్ అయింది. ఎంత బస్సు వెనక పరిగెత్తినా కానీ ఆపడం లేదు. నిన్న ఎక్కినాక కూడా దింపేసిర్రు. రోజు ఇదే పరిస్థితి ఉంది. మేము మోడల్కి పోయి ఎక్కాలంటే మోడల్ వాళ్ళేమో లోపలికి రానివ్వలేరు. లోపలికి పోతే మీకు కాళ్ళు కొడతాం అంటుర్రు. ఈడ ఎక్కితేనేమో ఈడ బస్సు ఆపుతలేరు. బస్సు వెనక ఉరికినా కానీ ఏం అవసరం లేదని అట్నే పట్టించుకోకుండా పోతుండ్రు. మేము ఇంటికి పోయే వరకు 3, 6, 7 అవుతుంది. మాకు ఆటోలు ఉండే ఏముండే, మేము ఒట్టి పైసలు రాకుండా వస్తాం. మేము ఆధార్ కార్డు పట్టుకొని వస్తాం. పైసలు లేకుండా మేము ఎట్లా పోతాం బస్సు ఆపకపోతే? మాకు బస్సు కావాలి ఎట్లా పెట్టి గంతే. లేకుంటే ఈ బస్సునే ఈడ మిడిల్లోనే పెట్టించాలి. మోడల్ కోసం అవసరమే లేదా, బస్సు ఈడనే ఉండాలి. లేకుంటే గౌట్ కన్నా ఒక బస్సు వేపియాలి.
అంటే మేము మోడల్ స్కూల్కి రానికి బస్సు ఉండే, బస్సు మీద మోడల్ స్కూల్ అని ఉంటుంది. ఒకసారి దాని మీద పాస్ తీసుకున్నాను. పాస్ తీసుకుంటే చోంట ఉంటే ఆడికి పోయినాక చోంట మోడల్ స్కూల్ ఎక్కినా సార్ నేను. మోడల్ స్కూల్ ఎక్కితే నువ్వు మోడల్ స్కూల్లో వచ్చి ఎట్లా ఎక్కుతావు అని కండక్టర్ గలా పట్టి దించేసింది సార్. మళ్ళీ గర్ల్స్ పైసలు కట్టి టికెట్ తీసుకుర్రు. మళ్ళీ ఒకసారి మేము మోడల్ స్కూల్లోకి పోతే ఆ పీటీ సార్ ఇట్లా కాలు ఇరగొడతాను అన్నది. మాకు ఇప్పుడు ఒక బస్సు కావాలి సార్.
కాబట్టి మాకు కూడా.
ఎందుకంటే ఈడికి పోతేనేమో ఈడ ఆపితేనేమో ఈడ అంకుల్ ఆపాడు, ఆడికి పోతేనేమో సార్ లోపలికి పోతే కాలు ఇరగొడుతుండు. ఇప్పుడు మాకైతే సార్ మాకు ఇంకో బస్సు కావాలి.
మీ టీచర్ వాళ్ళు చెప్పారు నా ఇద్దరు ఒక 10 మెంబర్స్ పిల్లల్ని ఎక్కించుకోపోలేదని చెప్పేసి, వాళ్ళు బస్సు మళ్ళీ పరిగెత్తున్నా కూడా ఆపకుండా పోయారని చెప్పేసి వాళ్ళు ఏమంటారు, దాంట్లో ఆల్రెడీ స్కూల్ పిల్లగాలు ఆల్రెడీ ఫుల్ అయిపోయారని చెప్పేసి వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు చెప్తారు. ఒక్కరు ఆగండి, చెప్పేది వినండి, చెప్పేది వినండి. నా దృష్టికి వచ్చింది ఏంటంటే ఇక్కడ దుబ్బాక పోయే బస్సులో కాదు కూడా మెదక్ పోయే బస్సు కూడా వస్తున్నాయి, కాకపోతే ఎంపీగా పోతున్నాయి. మోస్ట్ ఆఫ్ the పిల్లలు దుబ్బాక పోయే బస్సులోనే ఎక్కుతున్నారు. వాళ్ళు చేగుంటలోనే దిగుతారు ఒక 40% పిల్లలు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మీ ఆ స్కూల్ ప్రిన్సిపల్ మేడంతో కూడా మాట్లాడతాం. ఒకవేళ అది నిజమే అయితే చేగుంటలో దిగే పిల్లలందరినీ మన మెదక్ బస్సులు ఎక్కువని చెప్తాము. ఒకవేళ అది కూడా సరిపోతుంది అనుకో, దుబ్బాక డిఎం గారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. అయితే పక్కా
అందరు సార్ ఫోన్ నెంబర్ తీసుకోరు. బస్ ఆపకపోతే నాకు చేయదు, ఇక సార్ చేయండి, సార్కే చేయండి.
చెప్పండి నాకు, మాకు చేయండి, మాకు నో ప్రాబ్లం.
ఇక
మా నెంబర్ కూడా మేము ఇస్తాం ఖచ్చితంగా. ఏడు మన ఏడు డ్రైవర్ ఏడు
అందరు నోట్ చేసుకోరు సార్ ఫోన్ నెంబర్ మీరు.
ఇట్లా.